ప్రకాశం జిల్లా markapur మండలం దరిమడుగు గ్రామంలోని ఎస్సీ కాలనీ దుస్థితి. రోడ్డు సరిగా లేకపోవడం, రోడ్డు పక్కన ఉన్న మురుగు కాలువ సక్రమంగా లేకపోవడంతో దోమలు స్వైర విహారం చేస్తున్నాయి. దీంతో ఆ ప్రాంత వాసులు భయభ్రాంతులకు గురవుతున్నారు. అంతేకాదు, చిల్లకంప భారీగా పెరిగిపోవడంతో పాములు వంటి విషసర్పాలు తిరుగుతుండడం, చిన్నపిల్లలు అక్కడ బయట ఆడుకోవడానికి కూడా ఇబ్బందికరంగా మారిందని కాలనీ వాసులు వాపోతున్నారు. గత ప్రభుత్వంలో కూడా ప్రజాప్రతినిధులకు, అధికారులకు ఎన్నిసార్లు చెప్పినా కాలనీ వైపు కన్నెత్తి చూడలేదని కాలనీ వాసులు వాపోతున్నారు. ప్రస్తుత ప్రభుత్వమైనా మా కాలనీ పట్ల దయచూసి ఈ కాలనీలో ఉన్న మురుగు కాలువను సక్రమంగా ఉండేలా చర్యలు తీసుకోవాలని గ్రామవాసులు వేడుకుంటున్నారు. అధికారులు ఏమాత్రం పట్టించుకోకపోవడము, ఫిర్యాదులు ఇచ్చినా లెక్క చేయకపోవడము, ప్రజాప్రతినిధులు మా వైపు చూడకపోవడంతో కాలనీ మొత్తం కూడా చిల్లకంపలతో సరైన నడక మార్గం లేక, మురుగు కాలువ పోయే మార్గం లేక నానా ఇబ్బందులు పడుతున్నామంటూ ఆ కాలనీ వాసులు ఇక్కడ అగ్ని ప్రతినిధితోటి వాపోవడం గమనించాల్సిన విషయం. ఇక్కడ చిల్లకంప పెరిగి కనీసం ఆ పక్క నుండే ఇళ్ళ ప్రజల కూడా కనిపించని పరిస్థితి ఉందని, కంప తొలగించి కాలువను శుభ్రం చేసి ఈ కాలనీకి మోక్షం కల్పించాలని కాలనీ వాసులు అధికారులను, ప్రజాప్రతినిధులను వేడుకుంటున్నారు. దరిమడుగు గ్రామం బైపాస్కు కూతవేటు దూరంలో ఉన్నప్పటికీ ఈ కాలనీ మాత్రం అభివృద్ధి చెందట్లేదు. రోడ్డు లేకపోవడం, కాలువలు లేకపోవడము, కనీసం ఇక్కడికి అధికారులు చూడడానికి రాకపోవడంతో మా కాలనీ చాలా సుదూరంగా ఉన్నట్టు, దేనికి పనికిరానట్టు మారిపోయిందని కాలనీకి చెందిన కొందరు వ్యక్తులు వాపోతున్న గమనించవచ్చు. ఇక్కడ మురుగు విపరీతంగా ఉండడంతో పందులు, దోమలు ఎక్కువగా ఉండడంతో విషజ్వరాలు, అంటువ్యాధులు ప్రబలుతున్నాయని ఇప్పటికైనా అధికారులు, ముఖ్యంగా ఆరోగ్య శాఖ అధికారులు ఈ ప్రాంతానికి వచ్చి పిచికారీ చేసి కాస్త దోమల బారి నుంచి కాపాడాలని, అదేవిధంగా డ్రైనేజీ వ్యవస్థ సక్రమంగా చేయాలని, ఇక్కడ డ్రైనేజీ లేకపోవడంతో మురుకు తటాకంలా మారిందని, అది వెంటనే తొలగించేందుకు అధికారులు చర్యలు తీసుకోవాలని కాలనీ వాసులు వేడుకుంటున్నారు. రెక్కాడితే కానీ డొక్కాడని పరిస్థితిలో ఉన్న మేము ఇక్కడ ఉదయం బయటికి వెళ్ళి పనులు చూసుకొని వచ్చి కాసేపు ప్రశాంతంగా పడుకుందామంటే దోమల దండయాత్ర జరుగుతుందని, అదేవిధంగా ఈ ప్రాంతం మొత్తం కూడా విషసర్పాలు, విష పురుగులతో నిండిపోయిందని, బయటికి వెళ్ళాలంటే చీకటి పడితే చాలు ఇబ్బందికరంగా మారుతుందని, ఇళ్ల మధ్య కూడా ఉండలేని పరిస్థితి వచ్చిందని ఈ సందర్భంగా వారు పేర్కొన్నారు. అధికారులు, ప్రజాప్రతినిధులు ఒకసారి కాలనీని సందర్శించి తమ గోడు విని మా ప్రాంతాన్ని, మా కాలనీని బాగు చేయాలని ఈ సందర్భంగా వారు కోరుకుంటున్నారు. ఇక్కడ ఎన్నిసార్లు అధికారుల చుట్టూ, కాళ్ళ చుట్టూ తిరిగినా తమకు సరైన స్పందన లేదనేది వారి అభిప్రాయం. మరి అధికారులు ఇప్పటికైనా స్పందించి కాలువలను బాగు చేస్తారో లేదో చూద్దాం మరి.